Breaking చూస్తున్న విజయనగరం జిల్లా నేషనల్ హైవేపై గుట్టు చప్పుడు కాకుండా అక్రమ మైనింగ్, ప్రాణాంతకమైన బర్నింగ్ ఆయిల్ వ్యాపారం జోరుగా కొనసాగుతోంది. Raj News స్ట్రింగ్ ఆపరేషన్లో అక్రమ మైనింగ్ బట్టబయలైంది. పోలీసు అధికారుల అండతోనే అక్రమ మైనింగ్ వ్యాపారం చేస్తున్నారా అనే అనుమానాలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇంత జరుగుతున్నా కళ్ళుండి కబోదుల్లా అధికార యంత్రాంగం వ్యవహరిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి bhargava అందిస్తారు. bhargava, చెప్పండి, విజయనగరం జిల్లా నేషనల్ హైవే పైనే గుట్టు చప్పుడు కాకుండా మైనింగ్ ను అక్రమ మైనింగ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అలాగే బర్నింగ్ ఆయిల్ ను కూడా వ్యాపారం కూడా జోరుగా సాగుతున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి? అధికారులు అసలు ఏమంటున్నారు ఇంత జరుగుతున్నా?
Thank you Sujatha. ఏదైతే విజయనగరం నుంచి విజయనగరం జిల్లా అటు ఉమ్మడి విజయనగరం జిల్లా నుంచి ఇటు ఒరిస్సా వెళ్ళే దారి ఏదైతే అంతర్జాతీయ రహదారి ఏదైతే అంతర్జాతీయ రహదారి ఆనుకునే ఒక అక్రమ మైనింగ్ వ్యాపారం, అలాగే ఏదైతే బర్నింగ్ ఆయిల్ ఒక ఇండస్ట్రీలకు సంబంధించి బాయిలర్ లో వేసే బర్నింగ్ ఆయిల్ కి సంబంధించి కూడా ఒక అక్రమమైన వ్యాపారం అయితే గుర్తు చప్పుడు కాకుండా జరుగుతున్న నేపథ్యం అయితే ప్రస్తుతం విజయనగరం జిల్లా నేషనల్ హైవే వద్ద జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే Raj News కెమెరాలకి అయితే ఇంత గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్న ఈ వ్యాపారానికి సంబంధించి Raj News కెమెరాలు చిక్కున్న నేపథ్యంలో అక్కడున్న ఏదైతే నేషనల్ హైవే వద్ద ఉన్న కొన్ని స్థలాలని టార్గెట్ చేసి కొన్ని నిర్మానుష్యమైన స్థలాలని టార్గెట్ చేసి అక్కడ ఈ వ్యాపారం అంతా గుట్టు చప్పుడు కాకుండా తెల్లవారుజామున చేస్తున్నట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి ఇంత బాహాటంగా ఇంత పెద్ద వ్యాపారం ఏదైతే ఐరన్ ఓర్, మ్యాంగనం అలాంటి ఖనిజ పదార్థాలను కూడా తెచ్చి కొన్ని దగ్గరలో ఉన్న విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవసరమైన ఐరన్ ఓర్ అలాగే మ్యాంగనం కూడా అక్రమంగా తరలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఏదైతే బర్నింగ్ ఆయిల్ అంటారు దానికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ఏదైనా ఇండస్ట్రీలకు సంబంధించి అక్కడున్న బాయిలర్లు ఏదైనా మండించాలి అనుకుంటే ఖచ్చితంగా దానికి సంబంధించి స్క్రాప్ తో మండించాలి. కానీ ఒక బర్నింగ్ ఆయిల్ తో మండిస్తే అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ బాయిలర్ మంట అనేది తేవచ్చు. కానీ ఆ పొల్యూషన్ వల్ల చాలా రకాల జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంత జరుగుతున్న ఒకవైపు పొల్యూషన్ అధికారులు కావచ్చు, ఇంకోవైపు మైనింగ్ అధికారులు కావచ్చు, మరోవైపు పోలీస్ అధికారులు కావచ్చు, అది కూడా బాహాటంగా ఇలాంటి అక్రమ వ్యాపారానికి సంబంధించి ఎందుకు?
Right, thank you Bhargav.